Welcome to Raghavendra Furnitures Markapur. ఇప్పుడు మన మార్కాపురంలో కొత్త రకమైన బెడ్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఈ కస్టమైజేషన్ బెడ్స్ కోసం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన మార్కాపూర్లో మన రాఘవేంద్ర ఫర్నిచర్ షాప్ లో మనకి కావాల్సిన విధంగా బెడ్స్ కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉంది. యూత్ కైనా సరే, పెద్దవాళ్ళకైనా, backpain ఉన్న వాళ్ళకైనా, వాళ్ళకి కావాల్సిన విధంగా కస్టమైజేషన్ లో ఇలాంటి ఈపీ షీట్ మెటీరియల్ ఎక్కడ కూడా మిక్స్ చేయకుండా మీరు ప్యూర్ షీట్స్ ఇక్కడ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ మెటీరియల్ వచ్చేసరికి లాటెక్స్ మెటీరియల్. ఇది మేడ్ ఇన్ థాయిలాండ్. మనకి మోల్డింగ్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఏజ్డ్ పీపుల్ కానీ, backpain ఉన్న వాళ్ళకి కానీ స్పెషల్ గా యూస్ చేయొచ్చు. ఈ రీబాండెడ్ పైన మనకి హార్డ్ గా ఉంది అనుకున్నప్పుడు ఒక 2 ఇంచ్ ఇందాక చూపించిన లాటెక్స్ కానీ లేదా ఇలా సాఫ్ట్ కానీ ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. మనకి బడ్జెట్ లో ఉంటే కనుక మనం సూపర్ సాఫ్ట్ ఫోమ్ తీసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి సెంచరీ కంపెనీ వాళ్ళదే మనం యూస్ చేస్తాం. ఫుల్ హార్డ్ వద్దనకుండా కొంచెం మీడియం ఫోమ్ కావాలనుకునే వాళ్ళకి ప్రీమియం 32 డెన్సిటీలో 10 ఇయర్స్ వారంటీ వచ్చే సెంచరీ ఫోమ్. దీనిపైన 4 ఇంచ్ హార్డ్తో పాటు 2 ఇంచ్ సూపర్ సాఫ్ట్ వేసుకుంటే 2 ఇన్ 1గా మనకి హార్డ్ కావాలంటే రివర్స్ తిప్పి హార్డ్ వైపు వేసుకోవచ్చు, సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్ వైపు వేసుకోవచ్చు. 10 ఇయర్స్ వారంటీ అంత హెవీ డెన్సిటీ కాకుండా ఇది ఎలిగెంట్ 28 డెన్సిటీ 3 ఇయర్స్ వారంటీతో వస్తుంది. దీనికి మనం నీట్గా కాటన్ క్లాత్తో కానీ కంపెనీ క్లాత్తో కానీ నీట్గా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేస్తాము. మనం ఈ రెండు ఇక్కడ పేస్టింగ్ చేసుకున్నాక హార్డ్ ప్లస్ సాఫ్ట్ని పేస్ట్ చేశాక మళ్ళీ ఇలా క్లాత్తో నీట్గా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేస్తాము. ఒకవేళ మీకు వారంటీయే వద్దు, ప్యూర్ ఫోమ్లోనే కావాలి, మాకు రేట్ తక్కువలో కావాలి అంటే ఇలా జీరో వారంటీ ఫోమ్స్ కూడా సెంచరీ కంపెనీలోనే మనకి తయారవుతాయి. ఇలాంటి మరిన్ని ప్రొడక్ట్ అప్డేట్స్ కోసం రాఘవేంద్ర ఫర్నిచర్స్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి.